శ్రీవారి మాలలు కట్టే గది అండి ఇది. మన సేవా సదన్ ఎదురుగానే ఉంటుంది. శ్రీవారికి పూలు పూయడం ఇక్కడే అన్ని పూల తోట ఉంటుంది. మనకి ఎన్ని రకాల పూలు కావాలంటే అన్ని రకాల పూలు ఈ తోటలోనే కనిపిస్తాయి. బంతి పూలు చూడండి, అసలు మన సైడ్ వేసామంటే చిన్న చిన్నగా ఉంటాయి, కానీ ఇక్కడ మాత్రం బంతి పూలు ఒక్కొక్కటి మన రెండు చేతి నిండా ఉంటుందండి. బంతి పువ్వు ఒక్కొక్క పువ్వు మాత్రం చాలా పెద్దగా ఉన్నాయి. రకరకాల పూలండి ఇక్కడ. అసలు మందారాలు మీరే వెళ్తే మీకే తెలుస్తుందండి ఎన్ని రకాల పూలు కూడా ఉంటాయని. ఇక్కడ చూస్తే మీకే అర్థమవుతుంది. చూడండి ఈ కుండీలో ఎన్ని రకాల పూలు, వాటితో పాటు అక్కడక్కడ కొన్ని పళ్ళు చెట్లు కూడా వేశారండి ఇక్కడ ఈ పూల తోటలో. అసలు స్వామివారికి మనకు వాళ్ళు అసలు ఏం కొనే అవసరం లేదండి, ప్రతి ఒక్కటి తోట వేశారు. ఇది చుట్టూ అంతా ఇదండి తోట, పూల తోట. మన సేవా సదన్ ఎదురుగానే ఉంటుందండి ఈ పూల తోట. పూలు కట్టే గది కూడా ఇక్కడే ఏర్పాటు చేశారు. అదే మనకు సింబల్గా అది ఉంది కదండి మన పూల తోట అని. అసలు బంతి పూలు అయితే నాకు చాలా బాగా నచ్చినాయండి. ఈ బంతి పూలు ఒక్కొక్కటి ఎంత పెద్దగా ఉన్నాయంటే అసలు మనకే ఆశ్చర్యం అనిపించింది. ఒక్కొక్క పువ్వు ఇంత పెద్దగా ఉంటుందా బంతి పువ్వు అని. అందుకే స్వామివారి మాలలు అంత పెద్ద పెద్దగా అంత లావు కడతారు. చూడండి లోపల ఇలాగుంటుంది స్వామివారి మాలలు కట్టే గది. అందరూ సేవ చేసేట వాళ్ళకు టైం ఉందంటే కూడా ఇక్కడ కూడా వెళ్ళి మాలలు కూడా కట్టొచ్చు. మాలలు కట్టిన తర్వాత ఈ వ్యాను వచ్చి తీసుకొని వెళ్తారు. అసలు అందరు కంపల్సరీ చూడవలసిన ప్లేసే అండి. అందరు ప్రతి ఒక్కరు స్వామివారి సేవను చేసుకోవాల్సిందండి. ఒక్కసారి వెళ్ళామంటే మనకు తనివి తీరదండి, మళ్ళీ మళ్ళీ వెళ్ళాలని అనిపిస్తుందండి ఈ శ్రీవారి సేవకు. మాకైతే అన్ని రకాల పూలు చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మనం ఎంతసేపు ఉన్నా మన ఇళ్ళల్లో కొన్నే చూస్తాం, కానీ ఇక్కడ రకరకాల పూలు కూడా ఉంటాయండి. ఇదైతే అరటి పువ్వు, చూడు ఎంత బాగా అనిపిస్తుంది కదండి ఈ అరటి పువ్వు. ఇక్కడ స్వామివారి టెంకాయల చెట్టు కూడా ఉన్నాయండి. స్వామివారు అభిషేకం చేయడానికి ఇక్కడ టెంకాయల చెట్టు, అరటి చెట్లు అన్నీ వేశారండి. స్వామివారికి ఏది కొన అవసరం లే, వాళ్ళ ఆయనకే అన్ని తోటలు ఉన్నాయి. అసలు అన్నీ చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఈ స్వామివారికి ఇన్ని రకాల అని అనిపిస్తుంది మీకే. అరటి తోటలు, టెంకాయ చెట్లు, పూల తోటలు ప్రతీది ఉన్నాయండి. ఇక్కడ ఆవులు కూడా ఉండండి, గోశాల కూడా ఉంది. మాకైతే కొన్ని చోట్ల బాగా కనిపించాయని మేము అందరం కలిసి ఫోటో కూడా దిగామండి అందరము. చాలా సంతోషంగా అనిపించిందండి. మీరు కూడా వెళ్ళండి, స్వామివారిని దర్శించుకోండి.